తెలుగు రాష్ట్రాల మధ్య జల వివాదాల విషయంలో వివాదాలు కాదు, శాశ్వత పరిష్కారమే కావాలని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. పరస్పర సహకారంతోనే సమస్యలు పరిష్కరించుకోవాలని అన్నారు. రాష్ట్రంలోని యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని తెలిపారు. ఇందుకోసం విద్యా విధానంలో కొత్త ప్రణాళికలు అమలు చేస్తున్నామని చెప్పారు. ఉపాధి అవకాశాలు పెంచేందుకు ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందన్నారు. నిరుద్యోగులకు కేవలం ఉద్యోగం మాత్రమే కాదు, గౌరవప్రదమైన జీవితం కల్పించడమే ప్రజాప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. యువత నైపుణ్యాభివృద్ధికి ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నామని, రాష్ట్ర ఆర్థికాభివృద్ధితో పాటు ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయని సీఎం రేవంత్ రెడ్డి విశ్వాసం వ్యక్తం చేశారు.
లేదు, రెండు రాష్ట్రాల మధ్యలో ఉండే సమస్యల్ని శాశ్వతంగా పరిష్కరించాలి అని తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని శ్రీమతి సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. రాజకీయాలకు అతీతంగా మనం ఈరోజు ఆలోచన చేసుకొని పరిష్కరించుకోవాలి. ఒకటే చర్చలు, ఒక్కటే పరిష్కారము. న్యాయస్థానాల దగ్గరనో ఇతరుల దగ్గర పోయి పంచాయతీ తెంచుకునే కంటే మనమే కూర్చొని మన సమస్యల్ని సామరస్య పూర్వకంగా పరిష్కరించుకోవాలి అనేదే మా విధానము. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, కృష్ణా నదిలో ఉన్న మా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కావచ్చు, మా కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, మా డిండి ప్రాజెక్టు కావచ్చు, మా ఎస్ఎల్బిసి భీమా నెట్టెంపాడు ప్రాజెక్టులు కావచ్చు, ఉమ్మడి రాష్ట్రంలోనే మంజూరైన ప్రాజెక్టులు, వీటి అనుమతులకు మీరు అడ్డంకి పెట్టకండి, వీటి అనుమతులకు మాకు సహకరించండి. సొంత రాష్ట్రంలో కానీ పక్క రాష్ట్రంలో.